తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ చీరల పంపిణీ స్కీమ్ ప్రారంభానికి అంతా రెడీ అయ్యింది. నవంబర్ పంతొమ్మిదిన సీఎం రేవంత్ రెడ్డి దీన్ని ప్రారంభించనున్నారు. కోటి మంది మహిళలకు కోటి చీరలు అందించడమే ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుని రెండు దశల్లో చీరలను పంపిణీ చేయనున్నారు. సిరిసిల్ల చేనేత కార్మికులకు ఉపాధి కల్పిస్తూ స్థానిక పారిశ్రామిక మద్దతునిస్తోంది.
దీని ద్వారా స్థానిక చేనేత పరిశ్రమకు జీవం పోసినట్టయింది. అయితే ఉత్పత్తిలో కొంత ఆలస్యం కారణంగా ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రభుత్వం రెండు దశల్లో పూర్తి చేయాలని నిర్ణయించింది. పంపిణీ షెడ్యూల్ మొదటి దశ ప్రారంభం నవంబర్ పంతొమ్మిది ఇందిరాగాంధీ జయంతి నాడు. గడువు డిసెంబర్ తొమ్మిది లోపు గ్రామాల్లో పంపిణీ పూర్తి చేయాలి. రెండో దశ ప్రారంభం మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఆరు, గడువు మార్చి ఎనిమిదిన జరుగుతోంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాటికి పట్టణాల్లో పంపిణీ పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డి చీరల నాణ్యత విషయంలో ఏమాత్రం రాజీ పడొద్దని అధికారులను ఆదేశించారు. అలాగే పంపిణీ ప్రక్రియలో పూర్తి పారదర్శకత ఉండేలా చూసేందుకు టెక్నాలజీని వినియోగించాలని సూచించారు. ఈ పంపిణీ ప్రక్రియను నిరంతరం పర్యవేక్షించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా బుధవారం నెక్లెస్ రోడ్డు వద్ద సీఎం రేవంత్ రెడ్డి ఇందిరాగాంధీ విగ్రహానికి నివాళులర్పించిన తర్వాత ఈ చీరల పంపిణీ కార్యక్రమం లాంఛనంగా ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా సీఎం గ్రామీణ ప్రాంతాలకు చెందిన మహిళలతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడతారు. ఇందిరమ్మ చీరల పథకంలో భాగంగా రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, హన్మకొండ జిల్లాల్లోని చేనేత కార్మికుల సంఘాలు ఇందిరా మహిళా శక్తి చొరవ కింద ఈ చీరలను తయారు చేస్తున్నాయి. కేవలం సిరిసిల్లాలోనే దాదాపు నూట ముప్పై ఒక్క నేత యూనిట్లు ఈ ఉత్పత్తి ఆర్డర్లను పొందాయి. మొత్తంగా ఈ చీరల తయారీ ప్రక్రియలో దాదాపు ఆరు వేల తొమ్మిది వందల మంది నేత కార్మికులు పాల్గొంటున్నారు. ఈ చీరల కోసం సుమారు నాలుగు పాయింట్ రెండు నాలుగు కోట్ల మీటర్ల ఫ్యాబ్రిక్ అవసరమవుతోంది.